Welcome to R T V six news. జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో పెనుగొండ ఆర్టీఓ కార్యాలయంలో ఆర్డీఓ టి ఆనంద్ కుమార్ కి సోమవారం వినతి పత్రం సమర్పించారు. జర్నలిస్టుల సంక్షేమం కోసం జర్నలిస్టుల హౌసింగ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, జర్నలిస్టులకు మూడు సెంట్లు ఇంటి స్థలం కేటాయించాలని, ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం ఆర్థిక సాయం అందించాలని, జర్నలిస్టులకు ఉద్యోగ భద్రత కల్పించాలి తదితర సమస్యలతో కూడుకున్న వినతి పత్రాన్ని ఏపీడబ్ల్యూజేఎఫ్ పెనుగొండ డివిజన్ శాఖ ఆధ్వర్యంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ జర్నలిస్టులు సమర్పించారు. ఈ కార్యాలయంలో పెనుగొండ డివిజన్ మాజీ అధ్యక్షులు పోతులయ్య, జిల్లా ఉపాధ్యక్షులు నవీన్ కుమార్, నియోజకవర్గం మాజీ అధ్యక్షులు జాకీర్ హుస్సేన్, హరిప్రసాద్ రెడ్డి, నరసింహమూర్తి, సోమశేఖర్, మధుసూదన్ రెడ్డి, రఘు, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు జర్నలిస్టుల సమస్యలపైన పెనుగొండ రెవెన్యూ డివిజనల్ అధికారి గారికి మేము అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలనేది అనేక సంవత్సరాల నుంచి పరిష్కారం కానటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి జర్నలిస్టులకు. ముఖ్యంగా వర్కింగ్ జర్నలిస్టులు అంటే పనిచేస్తున్న జర్నలిస్టులందరికీ కూడా అక్రిడేషన్స్ ఇవ్వాలి. తర్వాత హౌసింగ్ పట్టాలు అయితేనేమి, తర్వాత ఇంటి గృహ నిర్మాణానికి అయితేనేమి, ఇవన్నీ కూడా ఇవ్వాలి. తర్వాత ఆరోగ్య బీమాను, తర్వాత ఇన్సూరెన్స్ కూడా కల్పించాలని కోరుతూ అనేక సమస్యల్ని ఆర్డీఓ గారికి విన్నవించడం జరిగింది. ఆ ఆర్డీఓ గారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మా సమస్యలన్నింటినీ పరిష్కరిస్తారని ఆశిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున ఈరోజు పెనుగొండ రెవెన్యూ డివిజనల్ అధికారి గారికి సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు, అదేవిధంగా జిల్లా కమిటీ పిలుపు మేరకు ఈరోజు పెనుకొండ డివిజన్ శాఖ తరపున జర్నలిస్టులు దీర్ఘకాలంగా ఎదుర్కొంటున్న అనేక సమస్యలపైన ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని చెప్పి పెనుకొండ ఆర్డీఓ గారికి మేము కోరడం జరిగింది. ప్రధానంగా జర్నలిస్టులు అక్రిడేషన్ సమస్య ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వాలు మారుతున్న జర్నలిస్టుల జీవన స్థితిగతులు మాత్రం మారడం లేదు. ముఖ్యంగా హౌస్ సైట్లు అయితేనేమి, పక్కా గృహాలు నిర్మించి ఇవ్వడం అయితేనేమి, అదేవిధంగా అరవై సంవత్సరాలు పైబడిన సీనియర్ జర్నలిస్టులు ఎవరున్నారో వాళ్ళకి పెన్షన్ కానీ, ఇలా అనేక సమస్యలు పెన్ జర్నలిస్టు సోదరులు ఎదుర్కొంటున్నారు. వాటిని ప్రభుత్వం పునరాలోచించి ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని చెప్పి ఏపీడబ్ల్యూజేఎఫ్ తరఫున మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.